బావా,
ఏరా అసలు బొత్తిగా కనిపించడమే మానేసావు, అసలు ఇటు రావటమే వదిలేసావు.
నాన్నకి ఆరోగ్యం బాగున్నప్పటి నుండి ఇంటి బాధ్యతలు పూర్తిగా నా మీద పడ్డాయి బావా. పొద్దున్నే డ్యూటీకి వెళ్ళడం, వచ్చిన దగ్గర నుండి నాన్నకు తోడుగా ఉండడం, ఇదే సరిపోతుంది బావా.
రే రాఘవ, మావయ్య ఆరోగ్యం ఏమైనా మెరుగుపడిందంట్రా?
లేదు బావా, నాన్న ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించిపోతుంది బావా.
గీత తన ఆనందం కోసం ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోయింది. ఆ రోజు నుండి మావయ్య గీతనే తలుచుకుంటూ ఉన్న ఆరోగ్యం కూడా పాడు చేసుకుంటున్నాడు. ఒరే రాఘవ, నువ్వే ఎలాగైనా సరే మావయ్య మార్పులు చేయాలరా.
నేను అదే ప్రయత్నం ఉన్నాను బావా. బావా, నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తావా?
చెప్పు రాఘవ.
నీ జీవితం బాగుండాలని నువ్వు ప్రేమించిన అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి, నువ్వు ప్రేమించిన అమ్మాయి జీవితం బాగుండాలని నీ జీవితం నువ్వు వదిలేసుకున్నావు. మరి నువ్వేం ఆలోచించేదా బాబా?
నాకు ఇది సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోయిందిరా రాఘవ.
కాస్త గట్టిగా ప్రయత్నిస్తే సమాధానం లేని ప్రశ్న అంటూ ఉండదు బావా. బావా, నువ్వు గీతను మర్చిపోయి వేరే పెళ్లి చేసుకోవాలి బావా.
రాఘవ, గీతను మర్చిపోవటం అంటే ఈ గొంతులో ప్రాణం పోయి ఈ శరీరం మట్టిలో కలిసిన తర్వాతేరా. ఒరే, గీతను నేను ఎంతలా ప్రేమించానంటే తన సంతోషం కోసం నా సంతోషాన్ని వదులుకున్నా. తను కాలు కింద పెట్టకుండా నా గుండెల్లో పెట్టుకుని చూసుకోవాలనుకున్నా. కానీ గీత నా గుండెలకే గాయం చేసి వెళ్ళిపోయిందిరా. ఒరే రాఘవ, నేను తెలిసి ఎవరికి ఏ అన్యాయం చేయలేదురా, నాకే ఎందుకు ఇలా జరుగుతుందిరా రాఘవ?
బావా. ప్రొజెక్టర్.